సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ ఉత్తరాయణంతోనే భూమి తిరిగే దిశ మారుతుంది. దేవతలకు ఉత్తరాయణం పగటికాలం అని, ఇది వారికి చాలా ఇష్టమైన సమయం అని చెప్తారు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఈరోజు చనిపోయిన పెద్దలు కూడా బయటికి వస్తారని వారిని తలుచుకుంటూ ప్రసాదాలు పెట్టాలన్న ఒక ఆచారం ఉంది. అదేంటంటే కనుమ రోజు అటు పెద్దలకి ప్రసాదం పెట్టేందుకు, ఇటు ఇంట్లో వారు కడుపు నిండా తినేందుకు మాంసాహారాన్ని మించి ఏముంటుంది? మాంసం తినని వారికి దాంతో సమానమైన పోషకాలను ఇచ్చేటివి మినుములు. అందుకనే గారెలు మాంసంతో ఈరోజు పెద్దలకి ప్రసాదం పెడతారు. అందుకే కనుమ రోజు మినుములు తినాలి అనే సామెత మొదలైంది. మినుములు ఈ చలికాలంలో ఒంట్లో తగినంత వేడిని పెంచేందుకు కూడా ఉపయోగపడతాయి. కనుమ రోజు పెద్దల కోసం విందు భోజనం తయారు చేయటమే కాదు, దాన్ని అందరూ కలిసి తినాలనే నియమం కూడా ఉంది. అందుకే అక్క చెల్లెళ్ళు అల్లులతో కలిసి ఈ కనుమ వేడుకని చేసుకుంటారు. పొద్దున్నే పశువులని పూజించుకోవటం, మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలు పెట్టి సుష్టిగా భోజనం చేయటం అంతా కలిసే చేస్తారు. కానీ కొన్ని పల్లెటూళ్ళలో కనుమ రోజు పొంగళ్ళు వండటం, బలి ఇవ్వటం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అందుకే తెలుగువారికి సంక్రాంతి అంటే కేవలం ఒకరోజు పండగ కాదు. భోగి, సంక్రాంతి, కనుమలు కలిసిన 3 రోజుల పండగ. కనుమ రోజు హడావిడి ఉంటుంది కాబట్టి ఆ రోజు పెద్దలను తలుచుకొని బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకొని మరునాడు ప్రయాణించమని చెప్తారు. అందుకే కనుమ రోజు కాకి కూడా కదలదు అన్న సామెత పుట్టిందని మన పెద్దవాళ్ళు చెప్తారు. కనుమ రోజు ప్రయాణం చేయకూడదని పెద్ద చెప్పిన మాట ఇంత రహస్యం ఉంది. అందుకే అత్యవసరం అయితే తప్ప ఆ మాట దాటకూడదని, ఒకవేళ కాదు కూడదంటూ కనుమ రోజు ప్రయాణం చేస్తే ఆటంకాలు తప్పవని పెద్దలు అంటున్నారు.